Hello, welcome back అండి. సో ఇది నా చేతిలో ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి సపోటా, పెద్ద సపోటా. దీనికంటే ఇంత పెద్ద సపోటా కూడా ఉన్నాయన్నమాట అక్కడ. సో మేము అన్నిట్లలో చిన్న సపోటా తీసుకొచ్చాము, ఇదే చిన్నది అక్కడ. సో ఇది ఎక్కడ తీసుకొచ్చామంటే ఫుడ్ లైన్ ఉంది మాకు దగ్గరలో. సో ఫుడ్ లైన్లో వెళ్ళిన తర్వాత కొంచెం డిఫరెంట్గా ఉంది అని చూస్తే ఇవి సపోటా అని రాసిందనమాట. సో ఒక సపోటా తెచ్చాము, ఇది కొంచెం గట్టిగానే ఉంది మేము తీసుకొచ్చినప్పుడు. సో ఏంటంటే ప్యాంట్రీలో పెట్టామన్నమాట, ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ అలా ఇలా జస్ట్ అలా దాని లోపల పెట్టేశాము. సో ఈరోజు కొంచెం పండింది. సో ఇప్పుడు ఇది కట్ చేద్దామని చూస్తున్నాము. సో చూద్దాం ఎలా ఉంటుంది టేస్ట్, స్వీట్గా ఉంటుందా మన సపోటా ఎలా ఉంటుందా అనేది ఈరోజు చూద్దాం. సో ఇప్పుడు మేము ఈ సపోటా కట్ చే కట్ చేస్తున్నాము.
It's gonna be delicious.
It is gonna be delicious.
Yeah.
గట్టిగా ఉన్నది ఇది.
అవునా?
ఇంకా వండాలనుకుంటాను నేనైతే.
Ooh.
అయ్యో మరి కట్ చేసాము అంటే కొంచెం వన్ సైడ్ పండింది, వన్ సైడ్ పండలే. ఓ నో, వన్ సైడ్ ఇది పండ ఇది పండల,
Seed పెద్ద
ఉమ్.
ఇదే పండింది.
ఇది ఇది పెద్ద సీడ్.
ఓ ఏందారు బేబీ ఇంత పెద్ద సీడ్? అరే బేబీ నువ్వు పట్టుకో, అరే బేబీ నీ నీ హ్యాండ్ ఇట్లా పెట్టు. ఆరు బేబీకి చూడండి ఎంత పెద్దగా ఉందో. ఆరు ఏంటి ఆరు baby?
My hand is big.
Yes,
అసలు టేస్ట్ చూద్దాం కొంచెం, అసలు భయం అవుతుంది.
నాకు కూడా
Ah, I want to taste it. I taste it.
taste చేద్దాం. ఇది పండాలి, ఇంకా పండాలి అసలు. సగం పండింది, సగం పండాలి. కానీ టీవీలో అయితే యూట్యూబ్లో వీడియో యూట్యూబ్ వీడియోలో చూస్తే చాలా పండింది అసలు కొందరికి.
ఇంత పెద్ద seed. No, no.
కొంచెం తిను
I'm baby. Baby, if we put it inside the mud, there's gonna be big like those.
చెప్పు.
I'm baby.
తినలేము మనం ఇది.
Hi, baby.
అమ్మో
Hi, baby.
అంటే సపోటా లెక్కనే వస్తాను టేస్ట్, కానీ
Hi, baby. If we put it in the mud, a little draw in the little stop.
baby వీడికి కొంచెం పెట్టు.
కొంచెం తిను, కొంచెం తిను.
సపోటాలానే ఉందిరా, అదే స్వీట్నెస్ లేదు.
దాని స్వీట్నెస్ లేదు.
ఆరు బేబీ ఎలా ఉంది?
ఇది ఫుల్ స్వీట్ ఉంటుంది కానీ పండలేదు.
ఒక్క నిమిషం ఆగు బేబీ. ఎలా? సో ఇదేంటంటే పండలేదు, అంటే ఎక్కువగా పండలేదు మన సపోటా లాగా. అండ్ టేస్ట్ సపోటాలానే ఉంది కానీ స్వీట్ తక్కువగా ఉందన్నమాట. సో ఇది ఇంకొకసారి నో అని అనుకున్నాము, తీసుకురావద్దు అనేసి. అండ్ ఇంకా వన్ సైడ్ మొత్తం గట్టిగా ఉంది కాబట్టి అదంతా కూడా పడేసామండి. సో యా, దీని ఫీడ్బ్యాక్ ఇదనమాట. బట్ సీడ్ చూసారా ఎంత పెద్దగా ఉందో. సో ఏమైనా ప్లాంట్ వస్తుందో చూడాలి ఆ సీడ్తో, చూద్దాం. సో ఆరుకు కూడా నచ్చలేదు, వాడిది వీడియో మిస్ అయింది.
Hey, the wheel.
あれはあれは。
ఆపు, అడుగు అడుగు, అటు అటు సైడ్ పో.
అటు పెట్టారు బేబీ, మా తాతయ్య మీద పడతాయి చూసుకో.
అదే రోడ్డు మీద పడతాయి వాడు. అడుగు అడుగు అట్లా. ఈ టైర్లు ఉన్నాయి అయితే ఒకసారి వాటిని వస్తుంది బాగా.
పెట్టుకో నువ్వు కూడా.
వాగి జాగ్రత్తలు వచ్చినాక అది
నేను నేను ఇదంటాను.
నువ్వు దాంతో పెట్టుకో.
అను మరి.
ఇప్పుడే కదా ఇప్పుడే కదా చుట్టూ కార్నర్స్కి అంతా. పో, వాష్ అయిపో, సోప్ వాష్ అయిపో.
మనకి
ఇక్కడ సోప్ పెట్టారు నాన్నలు.
వీటికి నీళ్ళు పడితే గడ్డి బస్సు అవుతుందా వద్దా?
ఇంకా సమ్మర్లో పట్టాలి.
అదే అవుతుంది మనం ఏం చేయాలి.
I can't breathe.
రెండు చేయబడుతుందా? అది బాగా అడుగుతాను.
ఆర్ బేబీ అద్దం తగులుతుంది చూసుకో.
Okay. Is it
అక్కడ కూడా అనాలి.
Two.
బాగుందా కార్ వాష్? నచ్చిందా ఆర్ బేబీ?
Yeah.
రోజు చేస్తావా?
Yeah.
ఎస్సా?
Yeah.
రోజు చేయకూడదుగా,
Yeah. Yeah.
Car పాడైనప్పుడు చేయాలి, కార్ నీట్గా లేనప్పుడు చేయాలి.
Window.
అరే బేబీ కూర్చొని చెయ్యి
Yeah.
చెయ్యి
Take namaste at the end, namaste to namaste, and then namaste and enter. Okay, turn around. Music. Do it nicely. Turn around. Arnav, turn around.
And ఇది వచ్చేసి ఆ నెక్స్ట్ డే మార్నింగ్ అండి, వీకెండ్. సో ఆరుకి డ్యాన్స్ క్లాస్ ఉంటుంది కదా, సో డ్యాన్స్ క్లాస్కి తీసుకెళ్ళామన్నమాట. ఒక వన్ అవర్ డ్యాన్స్ క్లాస్ ఉంటుంది మార్నింగ్ టైంలో. అండ్ యా దీని తర్వాత ఇంకా ఈరోజు ఒక స్పెషల్ డిష్ చేసుకుందాం అనుకుంటున్నాము, కర్రీ. సో మీ అందరికీ షేర్ చేస్తాను చూడండి.
హలో. సో ఆరు బేబీది ఇప్పుడే డ్యాన్స్ క్లాస్ అయిపోయింది. ఇప్పుడు ఇంటికి వెళ్తున్నాము.
At the beach.
తిన్న తర్వాత చిన్న బీచ్.
Teen beach.
సో ఇప్పుడు ఇండియన్ స్టోర్ వెళ్తున్నాము. డైరెక్ట్గా ఇండియన్ స్టోర్ వెళ్ళి ఈరోజు ఒక కొత్త రెసిపీ చేస్తున్నాము మటన్తో. సో మీకు కూడా షేర్ చేస్తాను. సో ఇప్పుడైతే ఇండియన్ స్టోర్లో వాటికి కావాల్సిన కొన్ని ఐటమ్స్ ఉన్నాయన్నమాట తీసుకురావడానికి. ఆల్రెడీ మటన్ ఉంది, బట్ మిగతావి సో అవి తీసుకోవడానికి ఇండియన్ స్టోర్ వెళ్తున్నాము ఇప్పుడే.
Yay.
Bye చెప్పు.
Bye bye.
Bye bye.
Bye bye.
ఎట్లా మనం పీనట్స్ తీసుకోవాలి ఈవినింగ్ అక్కడ తీసుకుందాం.
రెడీ? అదే అన్నీ ఇంకా తీసుకుందాం. పదహారు బేబీ అక్కడికి. సో దీని పేరు వచ్చేసి mutton dalcha అండి. ఇది ఎలా చేయాలో నేను చూపిస్తాను. సో ఫస్ట్ మీరు ఒక బౌల్ తీసుకోండి. మీ దగ్గర ఒక పెద్ద ప్రెషర్ కుక్కర్, మీ మీ మీరు తీసుకునే మటన్ సరిపోతుంది ఆ ప్రెషర్ కుక్కర్లో అనుకుంటే ప్రెషర్ కుక్కర్లోనే ఇదంతా ప్రాసెస్, ఈ కర్రీ అంతా చేసేసుకోవచ్చు. నా దగ్గర పెద్ద ప్రెషర్ కుక్కర్ లేదు కాబట్టి నేను ఇన్స్టా పాట్లో చేస్తున్నాను. ఇన్స్టా పాట్లోకి నేను ఈ మటన్ అంతా ట్రాన్స్ఫర్ చేస్తాను. ట్రాన్స్ఫర్ చేసే ముందు నేను ఒక ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లో తిరుగుమాత వేసుకున్నాను. లైక్ ఆయిల్, పోపు గింజలు అవన్నీ వేసేసి, ఆనియన్ వేసేసి, కరివేపాకు అండ్ అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు ఇవన్నీ వేసేసి ఒకసారి నేను కలిసేలాగా చూసుకున్నాను. అండ్ దాని తర్వాత వెంటనే నేను మటన్ కూడా వేసేసాను. మటన్ కూడా ఒకసారి కలిపిన తర్వాత ఆ నెక్స్ట్ మనము సాల్ట్, కారం, అలాగే ధనియా పౌడర్ ఈ మూడు కూడా వేసేసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా ఇప్పటి వరకు నేను చూపించిన ప్రాసెస్ జస్ట్ ఒక టూ మినిట్స్ అండి. మనం మటన్ కూడా ఎక్కువగా ఫ్రై చేయని అవసరం లేదు, అంటే నేను ఇది పాట్లో చేస్తున్నాను కాబట్టి. అదే మీరు ప్రెషర్ కుక్కర్లో చేశారు అంటే డైరెక్ట్గా అన్నీ ఒకదాని వెంట ఒకటి వేసుకొని డైరెక్ట్గా ప్రెషర్ కుక్కర్ ఆన్ చేయడమే అండి. సో నేను ఇప్పుడు ఇలా చేసుకున్న తర్వాత నేను ఇన్స్టా పాట్లోకి నేను ఈ మటన్ ఇదంతా కూడా ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ఇది జస్ట్ నేను మసాలా కలుపుకొని ఉంచానండి అంతే. అండ్ అలాగే ఇప్పుడు ఏం చేయాలంటే ఈ మటన్ మునిగేంత వరకు మనము వాటర్ యాడ్ చేసుకోవాలి. సో ఇది ప్రెషర్ కుక్కర్లో అయితే చాలా సింపుల్గా అయిపోతుందండి ఈ వంట. అండ్ ఇది వాటర్ మునిగేంత వరకు, మటన్ మునిగేంత వరకు యాడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఏంటంటే మనము ఒకవేళ ప్రెషర్ కుక్కర్లో అయితే ఒక త్రీ ఫోర్ విజిల్స్ వచ్చే వరకు మనము ఇది ఆన్ చేసుకోవాలి. ఏంటంటే మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఒక eighty five to ninety percent mutton cook అయ్యేలాగా మనము ఇది ఇప్పుడు మనము ఆన్ చేయాలన్నమాట stove. So ninety percent eighty five to ninety percent cook అయ్యేలాగా చూసుకోవాలి. సో నేను ఇప్పుడు ఒకవేళ ప్రెషర్ కుక్కర్లో అయితే ఒక త్రీ ఫోర్ విజిల్స్ అండి. అదే నేను ఇప్పుడు ఇన్స్టాపాట్లో చేస్తున్నాను కాబట్టి నేను టైమింగ్ ఏం సెట్ చేసుకున్నాను అనేది చూపిస్తాను. సో ఇన్స్టాపాట్లో వచ్చేసి మీరు నేను వచ్చేసి ఇక్కడ ఆప్షన్ వచ్చేసి మీట్ స్ట్యూ అనే ఆప్షన్ ఉంటుంది, అది సెలెక్ట్ చేసుకున్నాను. అండ్ అలాగే టైమింగ్ వచ్చేసి నేను ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టుకున్నానండి. ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టుకొని నేను ఇది ఇన్స్టాపాట్ ఆన్ చేసుకున్నాను. ఇప్పుడు ఎయిటీన్ మినిట్స్ అయిపోయిందండి. మటన్ మనము టైమింగ్ సెట్ చేసిన తర్వాత అయిపోయిన తర్వాత ఎయిటీన్ మినిట్స్ అవుతుందన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి ఇది ఆన్ ఓపెన్ చేసి చూద్దాము ఎలా ఉంది మటన్ అనేది. సో నెక్స్ట్ వచ్చేసి ఏం ప్రాసెస్, నెక్స్ట్ ఏం చేయాలి అనేది నేను ఇప్పుడు చూపిస్తాను. సో ఇది ఇది వచ్చేసి ఆల్మోస్ట్ ఒక నైంటీ పర్సెంట్ కుక్ అయిందనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి దీంట్లో వేసుకోవాల్సింది మనం ముందు రోజే ముందు రోజు నైట్ అయినా ఒకవేళ ఒక త్రీ ఫోర్ అవర్స్ ముందైనా శనగపప్పు నానబెట్టుకోవాలన్నమాట. సో శనగపప్పు నానబెట్టుకున్న నానబెట్టుకున్న శనగపప్పుని మనము ఇప్పుడు ఈ నైంటీ పర్సెంట్ ఉడికిన మటన్లో వేసుకోవాలి. సో అదే నేను ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. మనం మనకి ఒక చిన్న బౌల్లో ఒక గుప్పెడు శనగపప్పు చాలండి. నానబెట్టి నానబెట్టుకోండి ఒక చిన్న బౌల్లో. అవంతా కూడా ఇలా డైరెక్ట్గా యాడ్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి కావాల్సింది పచ్చి మామిడికాయ. సో పచ్చి మామిడికాయ ఒకవేళ మీ దగ్గర ఎక్కువగా పుల్లగా లేకపోతే మనము చింతపండు ఒక నాలుగు ముక్కలు మామిడికాయ, ఒక కొంచెం చింతపండు రసం కూడా వేసుకోవచ్చు. నేనేంటంటే చింతపండు రసం వేయలేదు, నేను డైరెక్ట్గా మామిడికాయ ముక్కలే మొత్తం వన్ మ్యాంగో వేసేసాను, ఎందుకంటే ఇదంతా పుల్లగా లేదనమాట. సో వేసేసి మళ్ళీ ఒకసారి వాటర్ తక్కువగా ఉంటే మళ్ళీ ఒకసారి ఇదంతా మటన్, ఈ మామిడికాయలు, శనగపప్పు ఇదంతా మునిగేలాగా మళ్ళీ కొంచెం వాటర్ పోసుకోవాలి. అండ్ ఇలాగే దీంట్లో దీంతో పాటే మామిడికాయ శనగపప్పుతో పాటు ఇందులో కొత్తిమీర వేసుకోవాలి. అండ్ నేను ఇప్పుడు మంచిగా కలుపుకుంటున్నాను. అండ్ ఇక్కడ మనం కొంచెం టేస్ట్ చూసుకోవచ్చు, నైంటీ పర్సెంట్ కుక్ అయింది కాబట్టి ఒకసారి మీకు ఉప్పు కారం ఏమైనా తక్కువగా ఎక్కువగా ఉంటే అదంతా ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు మీరు. నేను ఇక్కడే వాటితో పాటు నేను మసాలా యాడ్ చేయలేదు, ఫస్ట్ స్టార్టింగ్లో ఓన్లీ ధనియా పౌడర్ యాడ్ చేశాను. సో ఇప్పుడు వచ్చేసి నేను మసాలా యాడ్ చేస్తున్నాను. అండ్ అలాగే ఉప్పు కూడా చూసి కొంచెం ఉప్పు కూడా వేసుకున్నాను లా ఇప్పుడు. సో ఇదంతా వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి.
కారం ఉన్నది.
వద్దులే అయితే.
సో నెక్స్ట్ మీరు ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇన్స్టా పాట్లో మళ్ళీ ఒక టెన్ మినిట్స్ పెట్టి మీరు టైం ఆన్ చేసుకొని ఆన్ చేయండి. ఎందుకంటే ఇంకా నైంటీ పర్సెంట్ కుక్ అయింది కాబట్టి ఇంకో టెన్ పర్సెంట్. అలాగే మామిడికాయలు, మామిడికాయ పులుపు అంతా కూడా ఆ మటన్లోకి వెళ్ళేలాగా అండ్ అలాగే శనగపప్పు కూడా ఉడకాలి కదా, సో అదంతా ఉడికేలాగా ఒక టెన్ మినిట్స్ పెట్టుకున్నాను నేను. ఒకవేళ మీరు ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నట్లయితే ప్రెషర్ కుక్కర్ ఒక ఇంకొక త్రీ ఫోర్ విజిల్స్ వచ్చేలాగా మీరు ఆన్ చేసుకోండి. సో ఇప్పుడైతే టెన్ మినిట్స్ అయిపోయిందండి. అయిపోయిన తర్వాత ఈ విధంగా ఉందన్నమాట మటన్. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మేము ఇది నేను ఇది ఫస్ట్ టైం చేస్తున్నానండి. నాకు నా ఫ్రెండ్ చెప్పారనమాట. సో ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. సో అందుకనేసి మీకు మీతో కూడా షేర్ చేస్తున్నాను. సో మీకు మీకు ఒకవేళ మీరు ఒకవేళ ట్రై చేసిన తర్వాత నచ్చినట్లయితే తప్పకుండా నాకు షేర్ చేయండి. Thank you for watching అండి. Bye bye, take care. మళ్ళీ ఒక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.